నమస్కారం మిత్రులారా. అన్నీ ఒక ఎత్తు అయితే కోసినటువంటి ధాన్యాన్ని ఆరబెట్టుకోవడం ఒక ఎత్తు, పెద్ద శ్రమతో కూడుకున్నటువంటి పని. నేను ముందుగా పెట్టినటువంటి పొలాన్ని రీసెంట్గా కోపించడం జరిగింది మిత్రులారా. కోపిచ్చి అక్కడక్కడ కుప్పలు పోసి ఆరబెట్టుకున్నటువంటి నైటే భారీ వర్షం పడ్డది. మేము పట్టాలు కప్పినా కూడా పైన తడవకున్నా అడుగులన్నీ తడిసిపోయినాయి. కుప్పలు కుప్పలుగా ఉన్నటువంటి రాసుల కింద మొత్తం ధాన్యం అంతా తడిసిపోయింది. ఆ అడుగును ఆరబెట్టుకోవడం అయితే మేము చాలా శ్రమ పడ్డాం. మాకు తోడు మా టీం, మా టీంకు తోడు అగ్రికల్చర్ పిల్లలు ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ ఉండే వాళ్ళు కూడా చాలా సాయం చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎక్కడికక్కడ రాశిని డివైడ్ చేసుకొని పై ఆ తడవని ధాన్యం ఒక దగ్గర కుప్ప పోసుకొని రేకుల కింద తడిచినటువంటి ధాన్యాన్ని వేరే దగ్గర ఆరబెట్టుకొని ఒక ముప్పై గుంటలు మిగిలిపోయింది అన్నమాట ఆ పొలాన్ని. ఆ వాన పడ్డటువంటి తెల్లారైతే దాన్ని కూడా కోపించి మొత్తం ఒక దగ్గర పోయడం జరిగింది మిత్రులారా. ఇక మెయిన్గా వడ్లను అటు కొట్టడం ఇటు కొట్టడము, ఒక దగ్గర కుప్ప పోయటము ఒక మూడు రోజులు పట్టింది. మళ్ళీ లాస్ట్ రోజు మాత్రం ఈ తడిచినటువంటి ధాన్యాన్ని సెపరేట్గా వేరే దగ్గర పోయడం జరిగింది. ఆరబెట్టిన తర్వాత ఒక దాదాపు బాగా శ్రమ పడ్డాం చూడండి. ఆ దాంట్లో మోసి ఆ రేకుల కింద కొన్ని ఆ మాకు పక్కన షెడ్ ఉంటుంది అన్నమాట, ఆ పశువుల కొట్టం దాం దాంట్లో కొన్ని పోసినాం చూడండి. మొత్తం అడుగులు మొత్తం తడిసిపోయినాయి. దీన్ని ఎక్కడికక్కడ పట్టాలు కళ్ళాలు కూడా సరిపోకపోతే పక్కన పట్టాలు వేసి ఆ అడుగుని పైకి వచ్చేటట్టు పై కిందికి వచ్చేటట్టు ఒకటికి రెండు సార్లు ఒకటికి రెండు సార్లు అర్ధ గంటకు ఒకసారి దున్నుకుంటా. ఫస్ట్ రోజు అయితే ఎండపోటు రాలేదన్నమాట. మళ్ళీ రెండు మూడు రోజులు వర్షాలు ఉండేది, ఫస్ట్ రోజు ఎండపోటు రాలే. మర్నాడు మాత్రం మంచిగా ఎండపోటు వచ్చినాక ఎక్కడికక్కడ ప్రతి అర్ధ గంటకు ఒకసారి దున్నుకొని ఈ రేకుల కింద ఉన్నటువంటి ధాన్యాన్ని కూడా ఎండపోటు రాగానే పైన బయట ఉన్నటువంటి పట్టాలు వేసి ఆ ట్రాక్టర్కు ఉన్నటువంటి బ్లేడ్తో సాయంతో అయితే గుంజి వివిధ రకాలుగా అయితే మొత్తాన్ని అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఆరబెట్టిన. ఇంకొక రెండు రోజులు ఎండ కొడితే మాత్రం పూర్తి స్థాయిలో ఆరబెట్టి ఆ రేకుల షెడ్లో డంప్ చేయడం అయితే జరుగుతుంది మిత్రులారా. కావాలంటే మనం అమ్ముకోవచ్చు. సరే, నేను ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం విక్రయిద్దామని అయితే నేనైతే ఇక్కడ స్టోర్ చేయడం జరిగింది మిత్రులారా. మొత్తానికైతే మాకు నాలుగు రోజులు పట్టింది. ఇంకా రెండు రోజులు అయితే పూర్తి స్థాయిలో ఎండ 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 కొడితే మాత్రం పూర్తిగా ఆరిపెట్టి ఉంటే అవకాశం ఉంటుంది.